Hello friends, hi, good morning. మీరు కిభో ఫైనల్ కాయిన్స్ BCT కాయిన్స్ని క్యూ లైఫ్లో డీ కాయిన్ స్వాప్గా ఎలా చేసుకోవాలి అనేది యొక్క వీడియోని ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ యొక్క టీంకి. ఇక్కడ మనం ముందుగా మన యొక్క కిభో అకౌంట్ని ఓపెన్ చేసేసి లెఫ్ట్ సైడ్ 3 లైన్స్ క్లిక్ చేస్తే డాష్ బోర్డ్ అని వస్తుంది. డాష్ బోర్డ్ నుంచి పైకి కొంచెం స్క్రోల్ చేస్తే, స్క్రీన్ని పైకి కదిపితే కింద మనకి my coupons అనే ఆప్షన్ని మనం వాడాము ఇంతకుముందు. ఆ my coupons కింద సెకండ్ వన్ ఏదైతే ఉందో అది క్యూ లైఫ్ కాయిన్స్ని ట్రాన్స్ఫర్ చేసుకోవడం ఎలా అనేటువంటి ఆప్షన్ ఇక్కడ మనకి ఉంటుంది. దాన్ని క్లిక్ చేసేస్తే మనకి ఇక్కడ ఓటీపీ అడుగుతుంది. మనకి ఇక్కడ కాయిన్స్ చూడొచ్చు, 8 లక్షల చేంజ్ ఉన్నవి. గెట్ ఓటీపీ కొట్టినప్పుడు మీకు ఓటీపీ మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కి వస్తుంది. ఆ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత, ఏదైతే ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత మీరు కింద క్యూ లైఫ్ ఏ నెంబర్తో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో దాన్ని ఎంటర్ చేయండి. చేసినప్పుడు మీకు సబ్మిట్ కొడితే అందులోకి కాయిన్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. కాబట్టి ఆ కాయిన్స్ వెళ్ళిపోయిన తర్వాత మన యొక్క క్యూ లైఫ్ అకౌంట్ను ఓపెన్ చేసేసి ఇక్కడ ప్రొఫైల్లోకి వెళ్ళి my team అనే దాని మీద క్లిక్ చేసి యాప్ నుంచి మనం వెబ్సైట్లోకి వెళ్ళడం కోసం my team అనే దాన్ని క్లిక్ చేస్తే మనకు అక్కడ ఎంపీపీ మరియు మన టీము, మన కాయిన్స్ అన్నీ కూడా అక్కడ కనిపిస్తవి. కాబట్టి అక్కడ మీ యొక్క registered mobile number, password, Q life యాప్లో ఏదైతే యూజర్ నేమ్ ఉందో, ఏదైతే పాస్వర్డ్ ఉందో అదే పాస్వర్డ్ని అదే యూజర్ నేమ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత మీరు లాగిన్ అనేది క్లిక్ చేస్తే మీరు లాగిన్ అయిపోతారు. లాగిన్ అయిపోయిన తర్వాత మీకు అక్కడ ఏం కనిపిస్తుంది అంటే క్యూ లైఫ్ అనేటువంటి ఇక్కడ మీకు ఉదాహరణకి చూపిస్తున్నాను. ఇక్కడ మొబైల్ నంబర్, పాస్వర్డ్ మరియు మెయిల్స్, బ్యాంక్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయడం యూట్యూబ్లో నిషేధం. కాబట్టి మీ యొక్క మొబైల్ నెంబర్, పాస్వర్డ్ని ఎంటర్ చేసుకోండి. ఇలా ఓపెన్ అవుతుంది. అక్కడ dashboard, bank details, coin details, coin swap అనేది ఉంది. కాయిన్ స్వాప్ అనే దాన్ని క్లిక్ చేస్తే మీ యొక్క కాయిన్స్ అనేది కిబోలో నుంచి వచ్చినటువంటి ఫైనల్ కాయిన్స్ అన్నీ కూడా క్యూ లైఫ్లోకి వచ్చేస్తవి. ఆ వచ్చేసినటువంటి కాయిన్స్ అన్నిటిని కూడా కాయిన్ స్వాప్ని క్లిక్ చేస్తే మనకు అక్కడ పైన టోటల్ కాయిన్స్ ఎన్ని ఉన్నావో మీకు అక్కడ కనిపిస్తుంది. మైనింగ్ డీ కాయిన్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక కాయిన్ అనేది ఇవ్వడం జరిగింది. ఎంటర్ కాయిన్స్ టు కన్వర్ట్, మీరు ఎన్ని కాయిన్స్ని కన్వర్ట్ చేయాలని అనుకుంటున్నారో అన్ని కాయిన్స్ని ఎంటర్ చేయండి. ఉదాహరణకి నేను అక్కడ ఎగ్జాంపుల్గా ఒక 1 lakh పెట్టాను. దాంట్లో కన్వర్ట్ అనే గ్రీన్ బటన్ని క్లిక్ చేస్తే వెంటనే ఎస్ కన్వర్ట్ అనేది క్యాన్సల్ అనేది వస్తుంది. ఎస్ కన్వర్ట్ని క్లిక్ చేస్తే మీ యొక్క కాయిన్స్ అన్నీ కూడా డీ కాయిన్గా ఈ రోజు నుంచి సెప్టెంబర్ 30 వరకు, సెప్టెంబర్ 16 నుంచి సెప్టెంబర్ 30 వరకు, అంటే నిన్ననే స్టార్ట్ అయింది. ఇవి 10,000 రూపాయలకు ఒక కాయిన్ చొప్పున మీకు ఈ కాయిన్ అనేది వచ్చి ఉంటుంది. చూసుకోవచ్చు ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక పర్సన్ మైనింగ్ డీ కాయిన్స్ అనేది తన యొక్క అకౌంట్లో 795 కాయిన్స్ ఉన్నవి. అంటే ఈరోజు కొనుక్కుంటే 10,000తో వస్తుంది. రేపు 15 రోజుల తర్వాత కొనుక్కోవాలంటే మళ్ళీ కాయిన్ వాల్యూ 6.5% అనేది పెరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడే కొనుక్కుంటే ఎక్కువ కాయిన్స్ని పొందవచ్చు. ఇది కూడా మైనింగ్ డీ కాయిన్స్ అంటే ఎవ్రీ ఇయర్ మీకు 10% అంటే డిసెంబర్ తర్వాత మీరు 10% రిలీజ్ అవుతవి, వాటిని మీరు సేల్ చేసుకోవచ్చు. నిన్న 15వ తేదీ వైజాగ్ మీటింగ్లో కొన్ని కోట్ల కాయిన్స్ని అందరూ కూడా స్వాప్ చేసి పెట్టుకోవడం జరిగింది. అంటే ఇక్కడ నష్టం ఏమీ లేదు, మీరు ఒకసారి ఆలోచించవచ్చు. మనం రేపు డిసెంబర్ తర్వాత స్వాప్ చేసుకుంటానంటే అప్పుడు లక్షగా పెట్టి చేసుకోవాలి. లక్షకి ఒకటే కాయిన్ వస్తుంది. ఇక్కడ లక్షకి ఎన్ని వస్తున్నాయి? ఇక్కడ మనకు 10 కాయిన్లు వస్తున్నాయి ఈరోజు చేసుకుంటే. అది కాకుండా డాడీ మన కంపెనీ CEO మనకి 10 కాయిన్లు అదనంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే 10% 100కి 10 కాయిన్లు 10% అడిషనల్గా మీకు కాయిన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది సెప్టెంబర్ 30 వరకు స్వాప్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా వర్తిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ 100 కాయిన్లను మనం స్వాప్ చేసుకుంటే మనకి ఆల్రెడీ ఒక 10 లక్షల రూపాయల కాయిన్లను మనం స్వాప్ చేసుకుంటే ఒక 100 కాయిన్స్ వచ్చాయి అనుకుందాం. 100 కాయిన్స్లో మీకు 10 కాయిన్స్ అమ్మడానికి అవుతుంది. అంటే ఈ డిసెంబర్ తర్వాత మీరు జనవరి 2026లో మీరు ఆ 10 కాయిన్లను అమ్ముకుంటే 1,00,000 రూపాయల చొప్పున 10 లక్షల రూపాయలు అనేది వస్తుంది. అలాగే ఇక్కడ కాయిన్స్ లాస్ అయింది కూడా ఏం లేదు, మీకు 10% కాయిన్స్ మళ్ళీ డాడీ అదనంగా ఇస్తున్నాడు కాబట్టి మీకు ఇక్కడ 1 ఇయర్ది అమౌంట్ అనేది ఎక్స్ట్రాగా వచ్చినట్టే.
ऑप्शन ट्रेडिंग के लिए मल्टीपल टाइम सस्पेंशन से परेशान हो गए हो तो ट्राई कीजिए ऑप्शन।
ఒక 1 ఇయర్ అమౌంట్ అనేది మీకు ఎక్స్ట్రాగా డాడీ గిఫ్ట్గా ఇచ్చినట్టే. కాబట్టి ప్రతి ఒక్క కిభో అకౌంట్దారుడు ప్రతి ఒక్కరు కూడా మిత్రులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ముందుగా క్యూ లైఫ్ రిజిస్ట్రేషన్ అవుతేనే, క్యూ లైఫ్లో యాక్టివేషన్ చేసుకుంటేనే మీరు ఈ యొక్క కిబోలో ఉన్నటువంటి కాయిన్స్ని ఫార్వర్డ్ చేసుకోవచ్చు. మీకు మీ సీనియర్స్ దగ్గర నుంచి క్యూ లైఫ్ రెఫరల్ లింక్ తీసుకోవచ్చు, లేదా మీరు ఎక్కడి నుంచి అయినా కూడా క్యూ లైఫ్ రెఫరల్ లింక్ మీరు వాళ్ళు అందుబాటులో లేకపోతే మనకి యూట్యూబ్ ఛానల్స్లో ఉన్నవి. ఇంకా సీనియర్స్ కూడా చాలామంది మీకు అందుబాటులో ఉంటారు. ఎక్కడి నుంచి అయినా కూడా మీరు క్యూలైఫ్ రెఫరల్ లింక్ తీసుకొని మీరు మీ యొక్క కాయిన్స్ని ట్రాన్స్ఫర్ చేసుకొని స్వాప్ చేసి పెట్టుకుంటే మీకు బెనిఫిట్గా ఉంటుంది. మీరు అన్నీ చేసుకుంటారా, కాయిన్స్ కొన్ని చేసుకుంటారా అనేది అది మీ ఇష్టం. ఎందుకంటే మళ్ళీ మీకు పర్చేసింగ్కి, ప్రోడక్ట్ పర్చేసింగ్ కూడా యూజ్ అవుతాయి కాబట్టి ఎక్కువ శాతం చేసుకొని పెట్టుకుంటే మనకు చాలా బెనిఫిట్ అని చెప్పేసి మనం ఇక్కడ చూస్తున్నాం. చూడండి, ఇక్కడ టోటల్ కాయిన్స్ని స్వాప్ చేసినట్టుగా ఉంది. Thank you.